ఓం శ్రీ శ్రీమాతమహ ఇప్పుడు తెలియజేసే అంశము కాంబో ప్యాక్ ఆఫర్ అనేటువంటిది వాస్తవంగా నాకు చాలా కాల్స్ వచ్చాయి అమ్మగారు మేము అంత భరించలేమో అందుకని కాంబో ప్యాక్ ఆఫరే మాకు కొంతకాలం ఉంచండి మేము తీసుకుంటాము ఆ డబ్బులు అంత జమ చేసుకునే లోపు మీరు ఆఫర్ అయిపోయిందన్నారు అని యథార్థంగా నెంబర్ ఆఫ్ పీపుల్ తెలియచేశారు నాన్న అందుకోసం తెలియచేయటము కాంబో ప్యాక్ ఆఫర్ అనేటువంటిది కేవలం ఇంకా ఒక నెల రోజులు మాత్రమే అంటే జూన్ నెలాఖరు వరకు ఈ కాంబోప్యాక్ ఆఫర్ అనేటువంటిది ఉంటుంది అందులో శక్తి కంకణము దైవిక వస్తువుల్లో శక్తి కంకణము అనేటువంటిది మ్యాక్సిమం కొన్ని వేల మందికి సుపరిచయం ఇంటర్వ్యూస్కి వెళ్ళినా జాబ్ ఇంటర్వ్యూస్కి వెళ్ళినా పెళ్లి సంబంధాలు ఇంకా కుదరట్లేదు అని బాధపడే వాళ్ళు శక్తి కంకణం ధరించిన తర్వాత వారం పది రోజుల్లోపు వివాహం కుదిరిందమ్మా అన్న వాళ్ళు యథార్థంగా నాకు చాలామంది తెలియజేశారు అలాగే దృష్టి దోష నివారణకి చక్కగా సపోర్ట్ చేస్తుంది ఒకటి రెండు మూడు అని కాదు నాన్న చాలా సందర్భాల్లో అది చక్కగా వర్కౌట్ అయిందమ్మా మాకు అని చెప్పేసి చాలా మంది కూడా తీసుకొని వెళుతూ ఉంటారు శక్తి కంకణము అనేటువంటిది దేశ విదేశాలకు తీసుకొని వెళ్ళారు యదార్థంగా అది ఉన్నంతకాలం మాకు చాలా బాగుంది అది ఇరిగిపోయిన తర్వాత మాకు నచ్చట్లేదు అని చెప్పి మళ్ళీ వాళ్ళ వాళ్ళు వచ్చి మరొకటి తీసుకొని వెళ్ళేవాళ్ళు యదార్థంగా ఆ ఎఫెక్షన్ అనేటువంటిది ఆ వస్తువు మీద వస్తువు అంత మేలు జరుగుతుంది మేలు చేస్తుంది అన్న నమ్మకంతో అలా కలెక్ట్ చేసుకునే వాళ్ళు ఎక్కువ మంది కూడా శక్తి కంకడం ఒకటి సర్వసిద్ధి మాల దాని పేరే మార్గం మాల అంటాము సర్వం సిద్ధించే మాల విజయ మార్గం మాల ఆ మాల వేసుకోవడం వలన ఏమిటి అని అంటే త్రాగుడు బ్యాడ్ హ్యాబిట్ మానలేము అన్న కూడా మానరు అని చెప్పి తెలియజేశారు ఎవరైనా మా మీద బ్లాక్ మ్యాజిక్ చేశారేమో అన్న భయపడుతున్న వాడు కూడా అది వేసుకున్న తర్వాత చాలా చాలా బాగుందమ్మా అన్న వాళ్ళు ఉన్నారు అలా ఒకటి రెండు అని అని కాదు చక్కని ఆరోగ్యాన్ని చేకూరుస్తుంది అనుకున్న పనులన్నీ కూడా సక్సెస్ అవుతాయి విజయ మార్గం మాల దాని పేరు మరొకటి ధన ఆకర్షణ శిల మరొక మూడొక వస్తువు పేరు ధన ఆకర్షణ శిలా మన ధనం బయట ఆగిపోయి ఉన్నది అని అంటే ఈ వస్తువుని చేతిలో పట్టుకుని పెడితే అంతగాదు కొంతన్నా ఇస్తూ ఉంటారు లేదా ఒక ఇంటర్వ్యూ వెళ్తుంటారు ఈ వస్తువుని దగ్గర నుంచి వెళ్ళారంటే సక్సెస్ అవుతారు విజయవంతం అవుతుంది ఒక సంబంధం చూడటానికి వెళతారు అక్కడికి తీసుకుని వెళ్ళారంటే సంబంధం కుదిరే అవకాశం ఎక్కువ ఉంటుంది ఇలా అన్నిటికీ కూడా సపోర్ట్ చేసేటువంటిది ఆకర్షణశిల ధన ఆకర్షణ శిల నాలు ఆ తర్వాత మరొకటి నాలుగవది శ్రీచక్రము వాస్తవంగా శ్రీచక్రము అనేటువంటిది అత్యద్భుతంగా వర్కౌట్ అయింది అత్యద్భుతంగా శ్రీచక్రం అనేది మన మనసులో ఏదైనా ఒక సంకల్పము అనేది అనుకుని అది బీరువా లాకర లోపల గనక ఆ శ్రీచక్రం పెడితే డెఫినెట్ గా ఆ పని సునాయాసంగా అయిపోతుంది నెంబర్ వన్ శక్తి కంకణం నెంబర్ టూ మాల నెంబర్ త్రీ ధన ఆకర్షణ శిల నాలుగు శ్రీచక్రం ఇక ఐదవది మత్స్య యంత్రము మత్స్య యంత్రము అనేటువంటిది మన ఇంట్లోనే ఈశాన్య భాగంలో రాగి పాత్రలో నీరు పోషించి మత్స్యంత్రాన్ని వేసి ఉంచడం వలన ఇంట్లో శుభవార్తలు వింటారు శుభకార్యాలు జరుగుతాయి వాస్తుపరంగా ఏదన్నా చిన్న చితక దోషాలు ఉన్నాయి అంటే అవి తొలగిపోతాయి అది ఆఫీసులు కావచ్చు అలాగే పెద్ద పెద్ద మాల్స్ కావచ్చు ఇంట్లో కావచ్చు అన్నిటికీ కూడా అక్కడ ఈశాన్య భాగంలో ఈ మత్స్య యంత్రాన్ని ఉంచండి యథార్థంగా శుభవార్తలు వింటారు శుభకార్యాలు చోటు చేసుకుంటాయి ఈ ఐదు వస్తువులు కలిపి ఒక కాంబో ప్యాక్ ఆఫర్ అనేటువంటిది ఉన్నది నాన్న అది ఫోన్ చేసి వివరాలు తెలుసుకోవచ్చు అది ఎంత ఏమిటి అనేది ఇది ఐదు వస్తువులు కలిపి మీకు కాంబో ప్యాక్ ఆఫర్గా ఇవ్వటం జరుగుతుంది అది స్క్రీన్ మీద డిస్ప్లే అటువంటి నెంబర్స్ కాల్ చేసి మీరు కనుక్కొని త్వరగా తెప్పించుకోవచ్చు అన్ని పనులు సకాలంలో తీరుతాయి మరొకటి నేను యథార్థంగా తెలియచేసేది ఓపెన్గా తెలియచేస్తున్నా ఇవి నాకు వాస్తవంగా ఇది ఎటువంటి లాభాపేక్షను ఆశించి నేను చేసేది కాదు విజయ మార్గం సంస్థ ద్వారా మీ అందరికీ కూడా మేలు జరగాలి శుభం చేకూరాలి అని మా సంస్థ ద్వారా నిస్వార్థంగా ఇస్తున్నటువంటి వస్తువులు నేను అంత అథారిటీగా చెప్పగలుగుతాను ఎందుకనంటే ఎలాంటి లాభాపేక్ష ఇందులో ఉండదు లేకుండా నేను మీకు సర్వీస్ ఓరియంటెడ్ గా ఇవ్వటం విజయ మార్గం అన్న మా సంస్థ ద్వారా నేను ఇస్తున్నాను ఇది ఇంత తక్కువకి ఇవ్వటము అనేటువంటిది జరుగుతుంది అది ఫోన్లో మీరు చక్కగా తెలుసుకోవచ్చు ఎంత ఏమిటి వివరాలన్నీ కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కాల్ చేసి కనుక్కోండి